CHITTOOR update news కి స్వాగతం. ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ప్రతి శనివారం ఫిర్యాదుల స్వీకరణ దినం గ్రీవెన్స్ డే నిర్వహిస్తున్నట్లు చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ చెప్పారు. శనివారం చిత్తూరు లక్ష్మీనగర్ కాలనీలోని ఎమ్మెల్యే వారి కార్యాలయం ప్రజా దర్బార్లో ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ఎమ్మెల్యేతో తమ సమస్యలు చెప్పుకోవడానికి భారీగా నియోజకవర్గ ప్రజలు తరలివచ్చారు. ప్రజలు అందించిన వినతి పత్రాలపై అక్కడికక్కడే సంబంధిత అధికారులతో మాట్లాడి పరిష్కరించేందుకు చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చిత్తూరు నియోజకవర్గ పరిధిలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రతి శనివారం ఫిర్యాదులు స్వీకరిస్తున్నట్లు చెప్పారు. ప్రధానంగా రెవెన్యూ పరిధిలో భూ సంబంధిత సమస్యలు, మున్సిపల్ పరిధిలో పారిశుద్ధ్యం, నీటి సరఫరా, వీధి లైట్లు, ఇతర మౌలిక సదుపాయాలు, ఇతర శాఖలకు సంబంధించి సమస్యలపై ప్రజలకు ఇచ్చే వినతులను సంబంధిత అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి చర్యలు తీసుకుంటున్నారన్నారు. రోడ్లు, కాలువలు వంటి మౌలిక సదుపాయాల కల్పనకు సంబంధించి పనులను నిధులు అందుబాటును బట్టి ప్రాధాన్యతా క్రమంలో పూర్తి చేస్తామన్నారు.
தம்பி கமரா விட்டுருங்க ப்ளீஸ். ఉన్నా ఉన్నా.
నమస్కారం. ఈరోజు చిత్తూరు నియోజకవర్గంలో ప్రతి శనివారం ప్రజల దగ్గర నుండి గ్రీవెన్స్ కార్యక్రమం చేపట్టాం. ఇదే మొట్టమొదటి గ్రీవెన్స్. ప్రజలకిను అధికారులకి మధ్య ఎటువంటి లోపం లేకుండా ప్రజలకు ఏవైతే అవసరాలు ఉన్నాయో అది పాస్బుక్లు కావచ్చు, రెవెన్యూ కావచ్చు, మున్సిపల్ శాఖలోని రోడ్లు, మురుగు కాలువలు, లేదా వాటర్ సమస్యలు, లేదంటే స్ట్రీట్ లైట్స్ కావచ్చు, ఇటువంటి అనేక సమస్యల పైన మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులుతో ప్రతి శనివారం ఇక పైన గ్రీవెన్స్ ఉంటుంది. ఒకవేళ అసెంబ్లీ కానీ లేదా ఇంకేదన్నా అనేక కార్యక్రమాల వల్ల ఒకవేళ శనివారం లేకపోతే నెక్స్ట్ సాటర్డే పోస్ట్ పోన్ అవుతుంది. లేకపోతే ఎమ్మెల్యే లేకపోయినా కూడా గ్రీవెన్స్లో వచ్చిన అన్ని అర్జీలను కూడా తీసుకొని కన్సల్ట్ అధికారులకు కానీ ఆ ఒక వీరికి మున్సిపల్ శాఖకు కానీ వాటిని పంపించడం జరుగుతుంది ఎమ్మెల్యే కార్యాలయం నుండి. కావున ప్రజలందరూ కూడా వారి వారి సమస్యలని ఏవైతే ఉన్నాయో వాటిని ఎమ్మెల్యే ఆఫీస్ దృష్టికి కానీ లేదా గ్రీవెన్స్ శనివారం పూట నేను ఉన్నప్పుడు నా దృష్టికి తెస్తే వాటన్నిటినీ కూడా అధికారుల దృష్టికి తీసుకుపోయి పని చేయించడమే లక్ష్యంగా మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యే గ్రీవెన్స్ పెట్టడం ప్రారంభమైంది. అందులో భాగంగా ఇక్కడ చిత్తూరు నియోజకవర్గంలో కూడా ఈరోజు గ్రీవెన్స్ కండక్ట్ చేయడం జరిగింది. కావున రెవెన్యూలో కానీ అలాగే మున్సిపల్లో కానీ, ఎందుకంటే మనది టౌన్ పరిధి కాబట్టి ఎక్కువ శాతం యాభై డివిజన్లలో ఉన్న ప్రజలందరూ కూడా ఏవైతే వాళ్ళ అవసరాలు ఉన్నాయో వాటిని మా దృష్టికి తీసుకొని వస్తే కొద్ది గడువులో, అంటే ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఎస్టిమేట్లు తర్వాత వాటిని బడ్జెట్లో పెట్టి మినిమం ఒక పెద్ద వర్క్ అయితే three months light, water, tap లేదా చిన్న చిన్న లీకేజెస్ ఉన్న కాడ ప్యాచ్ వర్కులు చేయడం ఇట్లాంటివన్నీ కూడా within ten to fifteen days, two weeks పరిధిలోనే ఆ ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా సాల్వ్ చేయడానికి ఎమ్మెల్యే గ్రీవెన్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి చిత్తూరు నియోజకవర్గ ప్రజలు మీ సమస్యలు ఏమన్నా ఉండి ఎక్కడైనా అధికారులకి మీకు గ్యాప్ అంటే ఒకవేళ మీరు పోయినప్పుడు వాళ్ళు లేకపోవడం, వాళ్ళ పనుల్లో ఉండడం, ఇటువంటి గ్యాప్స్ ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా శనివారం పూట ఎమ్మెల్యే గ్రీవెన్స్కి వస్తే వాటిని మేము వాళ్ళ దృష్టికి తీసుకుపోయి వాళ్ళ పనులు చేయడమే ఈ ఒక కార్యక్రమ లక్ష్యం. Thank you.